యూనియన్ వాళ్ళంతా కూడా వీళ్ళకి ఏమి వర్తించదు ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తారు కాబట్టి మనకి ఏముంటారు ఎలక్షన్ కూడా వర్తించదు ఏదన్నా వీళ్ళంతా కూడా దాదాపుగా మూడు వేల మంది ఆనున్న ఉన్నారు వాళ్ళందరూ ఒకటే ఆనిస్తా ఉన్నాను ఏనున్నా కూడా నన్ను చేయాలనుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేయగలుగుతా అని చెప్పేసి కూడా వాళ్ళు తెలియజేస్తా ఉన్నాను ఏదన్నా నేనంతా బాగా కష్టపడి రేపు జరగబోయే ఎలక్షన్లోన మీ తరఫున మీరంతా కూడా మీ ఫ్యామిలీతో పాటు మీకు తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అందరితో కలిసి మన పార్టీ పరంగా పనిచేసి ఓట్లు వేయించవలసిన కోరారు వాళ్ళని వాళ్ళకి ఏదైనా వాళ్ళ వాళ్ళకి ఏదైనా సహకారం అవ్వాలంటే కూడా గెలిసిన తర్వాత పార్టీ అధికారం వచ్చేది గ్యారెంటీగా వస్తుంది కాబట్టి ఏమున్నా నా వండి నేను వాళ్ళకి సహకారంగా ఉంటాను అది ఏమన్నా ఉన్నా కూడా ముఖ్యమంత్రిగా దృష్టి తీసుకుతామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది నేనున్న చాలా సంతోషమైన రోజు వాళ్ళ గంటకు వాళ్ళే ఉంచి నేను విధంగా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి మీతో ఉంటామని చెప్పేసి మా ద్వారా కూడా ఓటే ఇస్తామని చెప్పేసి చెప్పినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను వీళ్ళు అంటే చాలా పేద కుటుంబాలు ఇవన్నీ కూడా ఎందుకంటే అవుట్ సోర్స్ కాదు ఇది ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తారు కాబట్టి సమస్యలు చాలా ఉంటాయి ఇలాంటి చనిపోతే కూడా ఆర్థికంగా కూడా లేనప్పుడు నా దగ్గరకు వస్తే మేము ఒక సాయం చేస్తాను నేను వెళ్ళాలి చెప్పేసి చెప్పడం చేస్తాము అండి నిన్ను చెప్పరాదు సాయం చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతామండి ఇష్టపడి మీరా ఎందుకంటే ఈ లోకల్లో అప్రమత్తంగా ఉండాలి ప్రతి వారు కూడా ప్రతి మనిషి కూడా ప్రతి వ్యక్తి కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే లోకల్లో కాబట్టి కాదు కాబట్టి ఈ లోకల్లో పక్షంలో ఇలాంటి వారికి ఓటేస్తే కూడా చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఆ విషయంలో వీళ్ళు కూడా గుర్తించారు కాబట్టి బాగా పనిచేసి మేమంతా కూడా మీకు పార్టీ పరంగా కృషి చేస్తామని చెప్పేసి చెప్పారు కాబట్టి మేము కూడా సంతోషంగా లాభాలుస్తా ఉన్నాం వాళ్ళ కష్టాలు ఏదైనా ఉన్నా నా బాధ్యత అని చెప్పేసి తెలియదు